రోజు మార్నింగ్ ఒక్క 5 నిమిషాలు కేటాయించి మన వంటగది అయితే క్లీన్ చేసుకున్నామంటే మన వంటగది అయితే ఇలా నీట్గా అయితే ఉంటుందండి. మన అంత మాటలు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. రోజు ఒక 5 మినిట్స్ కేటాయిస్తే సరిపోతుందనమాట. Hi, hello, welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నేను రోజు చేసుకునే పనిలో కొన్ని కొన్ని టిప్స్ అయితే పాటిస్తానండి. ఆ టిప్స్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. నేనైతే బాగున్నానండి, మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నానండి. ఇంకైతే మనం వ్లాగ్లో అయితే నేను ఏ టిప్స్ పాటిస్తానో మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే నేను కౌంటర్ టాప్ అయితే మాత్రం మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. ఎందుకంటే మనకి నైట్ చాలా అన్నం మెతుకులు అవి ఇవి పడిపోయి ఉంటాయి కదా. ముందైతే కౌంటర్ టాప్ అయితే నేను మొత్తం కూడా గ్యాస్ కట్ కాడి నుంచి అన్నీ కూడా అన్నం మెతుకులు అవన్నీ కూడా నేను బయటకైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కౌంటర్ టాప్ కింద గ్యాస్ కట్ కింద కూడా ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి మొత్తం నేనైతే క్లీన్ చేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత నేనైతే ఒక లిక్విడ్ బాటిల్ అయితే, అంటే ఒక ప్రెస్ చేస్తాం కదండి bottle, spray bottle అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని అందులోకి అయితే కొంచెం విమ్ లిక్విడ్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత నేను కొంచెం తినే సోడా కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అందులో యాడ్ చేసుకుని కొన్ని వాటర్ అయితే దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఆ వాటర్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. తర్వాత ఆ వాటర్ మొత్తం స్ప్రే చేస్తున్నానండి మొత్తం కౌంటర్ టాప్ మీద అంతా కూడా. మనకి చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. ఈ లిక్విడ్ అయితే 100% వర్క్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వాల్స్ మీద కూడా మనం అయితే డైలీ క్లీన్ చేసేసుకున్నామంటే మనకి జిడ్డు అనేది పట్టదనమాట. ఈ లిక్విడ్తో అయితే మనం రోజు కూడా ఒక్క 5 మినిట్స్ కేటాయించి ఇలా క్లీన్ చేసుకున్నామంటే మన వంట వసార అయితే చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కువ గడిపేది అందులోనే కదండి. మనం ఎప్పుడూ కూడా వంట వసారని క్లీన్ చేసుకోవడం వల్ల మనకి హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ఎటువంటి క్రిములు, బొజ్జింకలు అవన్నీ కూడా మనం వండిన పదార్థాల్లో పడకుండా ఉంటాయన్నమాట. మనం క్లీన్ చేసేసుకుంటూ ఉంటే అవి ఎలా చేరుతాయండి, చేరవు కదా. అందుకైతే మనం అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలన్నమాట డైలీ మార్నింగ్. నేను గ్యాస్ కట్ కూడా ఇదే విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. పూర్తిగా మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమైనా కొంచెం సబ్ వాటర్ ఏమైనా ఉన్నాయేమన్న డౌట్తో దాని మీద కూడా కొంచెం వాటర్ అయితే ప్రెస్ చేసేసుకుని నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నానండి మరొకసారి. ఇలా నాకు కౌంటర్ టాప్ అయితే క్లీనింగ్ అయిపోయిందనమాట. ఇంకా నేను డైనింగ్ టేబుల్ కూడా ఇలా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనం డైనింగ్ టేబుల్ మీద మనం తింటూ ఉంటాం కదండి. డైనింగ్ టేబుల్ మీద కూడా మనకైతే చాలా అయితే పడుతూ ఉంటాయి. అందుకని చెప్పి డైనింగ్ టేబుల్ కూడా నేను నెక్స్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా గ్యాస్ కింద కూడా ఒకసారి క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. అక్కడ బాసన్లు ఉన్నాయి కదండి. ఇంకా మిగతా కౌంటర్ టాప్ అంతా కూడా నేను ఆ బాసన్లు క్లీన్ చేసేసాక వాటర్తో అయితే కడిగేస్తానమాట అది మొత్తం కూడా.
ఇంక నాకు ఈ విధంగా అయితే కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే డైనింగ్ టేబుల్ కూడా ఇలా పూర్తిగా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. మనం రోజు ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఒకసారి మనకి పని అయితే పడదనమాట. ఎక్కువ కూడా రుద్దాల్సిన పని ఉండదు. మనం ఎప్పుడైనా వీక్లీ వన్స్ టైమ్స్ క్లీన్ చేసుకుందామంటే మనకు ఆల్మోస్ట్ జిడ్డు పడిపోయి ఉంటాయండి. ఇంకా అందుకని చెప్పి నేను ఇంకా పని డైలీ చేసుకోవడం వల్ల మనకి ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి పని కూడా సులభం అవుతుందని చెప్పి నేను డైలీ క్లీన్ చేసేస్తానండి. ఇలా ఈ లిక్విడ్ యూస్ చేసి అయితే నేను క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే నేను కౌంటర్ టాప్ అంతా కూడా నేను గ్యాస్ కట్కి అవన్నీ కూడా ముగ్గులు వేసేసుకుంటున్నానండి. నాకు ఇది ఒక అలవాటు ఉంది, ముగ్గులు వేసుకోవడం అంటే నాకు ఇష్టము. అంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదండి ముగ్గులు వేసుకోవడం వల్ల. మనం గుమ్మం ముందు ముగ్గేసుకున్న తర్వాత ఒక పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. నాకు చాలా నచ్చుతుందండి. నాకు ఇలా గ్యాస్ కట్ మీద ముగ్గేసుకోవడం అంటే నాకు ఇష్టం. నేను అప్పుడైతేనే వంట అయితే మొదలెడతానమాట. మార్నింగ్ రొటీన్ రోజు నాకు ఇలాగే ఉంటుందండి. ఫస్ట్ ఒక 5 to 10 minutes అయితే నేను ఇలాగైతేనే చేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే వంట అయితే మొదలెట్టుకుంటానండి. ఇలా నేను క్లీనింగ్ అయిపోయింది, నాకు కౌంటర్ టాప్ అవి క్లీనింగ్ అయిపోయింది. ఈ లోపల మా ఆకాష్ అయితే లెగిసిపోయాడు అనమాట. లెగిసిపోయి నన్ను పిలుస్తున్నాడు. ఇంక సరే కదా అని చెప్పి మా ఆకాష్ దగ్గరికి అయితే వెళ్ళాను. వాడు నన్ను చూస్తూ ఏడుస్తున్నాడు అని నేను ఎత్తుకోవట్లేదని చెప్పి ఏడుస్తున్నాడు వాడు. సరే అని ఇంకా వాడి దగ్గర కొంతసేపు కూర్చొని మాటలు అయితే చెప్తున్నాను, వాడిని ప్యాంపరింగ్ చేస్తున్నాను అనమాట. అప్పుడే లెగిసిపోయావా అంటే ఆ లెగిసిపోయాను అని చెప్పేసి చెప్తున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడో కెమెరా వంక చూడండి. ఇంకా అలా అయితే కొంతసేపు అయితే వాడిని ప్యాంపరింగ్ చేసి ఎత్తుకుంటున్నాను అనమాట. మార్నింగ్ వాళ్ళకి కూడా కొంచెం నిద్రల మత్తులు అలా ఉంటారు కదా, కొంతసేపు వాళ్ళని ఎత్తుకుంటే వాళ్ళకి కూడా మంచిగా అనిపిస్తుందని నా ఒపీనియన్. అందుకైతే ఇంక మార్నింగ్ అయితే కొంతసేపు వాడితో మాట్లాడి వాడితో కొంతసేపు టైం అయితే స్పెండ్ చేస్తాను. హాయ్ చెప్తున్నాడు చూడండి, మీకు హాయ్ అని చెప్తున్నాడు. ఇంకా మా వాడిని అయితే మా తమ్ముడికి అప్పచెప్పి నేనైతే మిషన్లో బట్టలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇంకా నేను ఒకదాన్నే ఉన్నప్పుడు ఏ పని చేసుకోవాలన్నా అవ్వదన్నమాట. ఇంకా ఎవరైనా ఉన్నప్పుడే చేసుకోవాలి. మా తమ్ముడు వాళ్ళు ఇంకా వర్క్ అయితే వెళ్ళిపోతారు, ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మా తమ్ముడు ఉన్నప్పుడే నేనైతే క్లీనింగ్ అయితే చేసుకోవడం, ఇంకా ఇంట్లో పనులు ఏమన్నా ఉన్నా చేసుకోవడం కూడా వాడు ఉన్నప్పుడే నేనైతే పూర్తి చేసేసుకుంటాను అనమాట. ఇంకా మిషన్లో బట్టలన్నీ వేసేసాక నేను కొంచెం లిక్విడ్ అయితే యాడ్ చేసుకుని టైం అయితే సెట్ చేసేసుకుంటే ఇంకా వాటి పని అయితే వాటి చూసుకుంటాయి కదండి, తెలిసిందే కదా. ఇంకా మిషన్లో బట్టలు అవుతూ ఉంటాయి. ఇంకా అవి ఎప్పుడో మధ్యాహ్నం ఆకర్ష్ పడుకున్నప్పుడైతే నేను మిగతా పని ఆ పని అయితే చూసుకుంటాను, బట్టలు ఆరేయడం అది. ఇంక ఇక్కడితో ఈ మిషన్ వర్క్ అనేది పూర్తయిపోయింది. ఇంకా మా ఆకాష్ గడికి టిఫిన్ అయితే నేనైతే వేయాలన్నమాట. ఇంకా నెక్స్ట్ మా ఆకాష్ గడికి టిఫిన్ రెడీ చేయడానికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా వాడికి ఇడ్లీ అయితే రెడీ చేసేసానండి. ఇడ్లీ వేస్తున్నాను. మా తమ్ముడికి కూడా టిఫిన్ అయితే పెట్టేసానండి. టిఫిన్ అయితే వేసేసాను. స్నానానికి అయితే నీళ్ళు పెట్టేశాను ఆకాష్ గడికి కూడా. టిఫిన్ పెట్టేసాక వాడు ఇంక ఏడుస్తున్నాడు అనమాట, నాకు అది కావాలి ఇది కావాలని చెప్పి. నీళ్ళు ఇంకా కాగలేదు స్నానం చేపిద్దామంటే నేను ఒకటి ఇస్తుంటే వద్దంట, అది కావాలి ఇది కావాలి ఇది కావాలి అది కావాలి అంటాడు. వాడు ఏడుస్తున్నప్పుడు అన్ని కోరికలు వస్తాయండి వాడికి.
ప్రతిదీ కూడా ఇమ్మని అడుగుతాడు. ఇవ్వకపోతే మాత్రం గోల పెట్టి ఏడ్చేస్తున్నాడు. ముందు నేను ఆ అలవాటు మాన్పించాలనే చూస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒక దాని నుంచి మనం వాళ్ళ మైండ్ డైవర్ట్ చేయాలంటే మనం ఇంకొకటి ఏదైనా ఇవ్వాలన్నమాట. అందుకని చెప్పి నేను అది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలని అడుగుతున్నాను. వాడు ఎక్కువగా వాటర్తో ఆడేస్తున్నాడండి. అందుకోసం వాడు మైండ్ డైవర్ట్ చేస్తున్నాను నేను. ఇంకా మా ఆకర్ష్ నేనైతే రెడీ అయిపోయి నేనైతే వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. మా ఆకర్ష్ కింద నుంచి ఆడుకోరంటే ఆడుకోను అంటున్నాడు. ఇంకా వాడిని ఎత్తుకుని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక సింగిల్ ఇంట్లో ఒకళ్ళే ఉంటే ఇవే కష్టాలండి. ఇంక పిల్లల్ని ఎత్తుకుని చేసుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది నాకు. వాడేమో కిందకి దిగమంటే దిగడు, ఒక్కొక్కసారి ఆడుకుంటాడు, ఒక్కొక్కసారి దిగడనమాట. ఇంకా నేను వంట చేస్తున్నప్పుడు ఇంకా వంటలో మొత్తం పూర్తయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా కర్రీ కూడా అయిపోయి వస్తుంది. ఇంకా సాల్ట్ ఎలా ఉంది, సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకుంటున్నాను. నేను వంట చేసిన తర్వాత నేను కూరగాయలు కట్ చేస్తాను కదండి పక్కన కౌంటర్ టాప్ మీద, అదంతా కూడా నేను క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా నేను కర్రీ వండాక నేను దాంట్లోనే ఉంచేయనండి, దాంట్లోనే వేరేగా బాక్స్లోకి అయితే తీసేసుకుని అవైతే తోమేసుకుని నేనైతే పక్కన పెట్టేసుకుంటాను. ఇలా ఎప్పటికప్పుడు వర్క్ చేసుకోవడం వల్ల మనకైతే పని కూడా ఈజీగా ఉంటుంది. నేను ఇంకా ఈ వంట అయిపోయిన తర్వాత కొన్ని సామాన్లు తోమేస్తాను. ఇంక మళ్ళీ నేను సామాన్లు ముట్టుకోనండి, మళ్ళీ పొద్దుటే, లేకపోతే నైట్ పడుకునే ముందు తోమేసి పడుకుంటాను. ఇంక అంత మాటలు తోమడం పెట్టుకోవడం పెట్టుకోనండి. నేను ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకుని ఉంచుకుంటాను అనమాట. సింక్లో సామాన్లు అన్నీ కూడా నేను ఒకసారి తోముకుంటాను. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా నేను మొత్తం చెక్ చేసుకున్న తర్వాత సరిపోయిందని అనుకున్నాను. అనుకుని ఇంకా అన్నం కూడా నాకైతే రెడీ అయిపోయిందండి. ఫస్ట్ అయితే అన్నం కూడా నేనైతే రెడీ చేసేసుకున్నాను. ఇంకా అన్నం వార్పు కూడా తీసేసి గ్యాస్ మీద పెట్టేసి మా వాడైతే ఇంకా లోపల ఇల్లంతా చిందరవందర చేశాడండి. వాడి బొమ్మలన్నీ కూడా ఇల్లంతా విసిరేశారనమాట. అస్సలు ఆగడండి, ఆటలే ఆటలు. ఇంకా మధ్యలో మళ్ళీ కూర ఏమైపోయిందా అని చెప్పి మళ్ళీ కూర దగ్గరికి వస్తే దాన్ని చెక్ చేస్తున్నాను. ఇంకా మా వాడికి నేర్పిస్తున్నానండి, ఎక్కడ వస్తువు అక్కడ పెట్టాలి అనేది వాడికి నేర్పించాలన్నమాట. లేకపోతే ఇంకా అలా పాడేసి వెళ్ళిపోతాడు. మనం చిన్నప్పటి నుంచి వాడికి నేర్పుకున్నాం అనుకోండి, వాళ్ళకి కొంచెం అలవాటు అవుతుందని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటో నాకు అర్థం కాదు. ఇంకా వాడే పాడేశాడు కాబట్టి వాడి చేత తీయిస్తున్నాను మొత్తం కూడా. వాడు అన్నీ కూడా తీసి ఒక్కోటి ఒక్కోటి సంచిలో వేస్తున్నాడు. స్టిక్కర్ ప్యాకెట్ అంట నన్ను బొట్టు పెట్టుకోమని చెప్తున్నాడు. మధ్యలో వాళ్ళ అక్క చెప్పు కనిపించింది, దాన్ని విసిరేశాడు. ఇంకా మా ఆకాష్ అయితే పడుకున్నాడండి. నేనైతే కొంచెం అయితే మూవీ టైం అయితే ఇచ్చుకున్నాను. ఈ విధంగా అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేశానండి. Thank you for watching this vlog. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే ఖచ్చితంగా అయితే మాత్రం లైక్ చేయండి. Thank you for supporting me అండి.